అందరికీ నమస్కారం. కవన గర్భరాలు ఒక సాహితీ సంకలనం. దీనిలో విశేషం ఏమిటంటే వంద సంవత్సరాల సాహితీ సంపదని వంద మంది కవుల్ని ఏర్చి కూర్చిన ఒక ఒక సాహితీ సుమ సముద్రం. అది నేను పెట్టిన పేరు అన్నమాట. అడవి బాపిరాజు గారి లగాయతు సౌభాగ్య నాకు అత్యంత ఆత్మీయ మిత్రుడు. చాలామంది కవులు నాకు పరిచయం కూడా, పర్సనల్గా పరిచయం. సో కవిత, దాని వివరణ, దాని పరామర్శ, ఆ కవితాలుక వివరాలు, ఇట్లాగా చాలా పెద్ద సాహితీ యజ్ఞం చేశారు చేపూరు సుబ్బారావు గారు, ప్రేమచంద్ర గారు. నిజంగా వాళ్ళందరి వాళ్ళ వాళ్ళ సాహితీ కృషికి నా ప్రణామాలు. ఇది ఖచ్చితంగా ఈ సాహితీ లోకంలో ఇది ఉపయోగం కాబట్టి అందరినీ అలరిస్తున్న మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. శివోహం.